Hi, how are you? Welcome to my channel Sravs Beauty and Home. Six fifteen అయింది. సో చాలా రోజుల తర్వాత వ్లాగ్ అండి. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? ఈ మధ్య వ్లాగ్స్ తీయడానికి టైమే సరిపోవట్లేదండి నిజంగా. వ్లాగ్స్ తీయాలి. లోపల చూసారు ఎన్ని బట్టలు ఉన్నాయో, ఆ బట్టలన్నీ మడత పెట్టాలి. ఈసారి బట్టలు బట్టలు కొంచెం ఎక్కువే వచ్చాయండి. ఇంట్లో క్లీన్గా పెట్టుకోవాలి, క్లీన్గా పెట్టాలని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు గగన్ యోమిక వెళ్తున్నారు కాబట్టి స్కూల్కి మరీ అంత డట్టి డట్టి అయితే అవ్వట్లేదు, కానీ కొంచెం పర్లేదు. ఏ రాయిరా రాయ్, హోంవర్క్ చెయ్యి చెయ్యి, కానీ చేస్తే చాక్లెట్ ఇస్తా నీకు, చేసేయి. సో ఈవినింగ్ ఇంకా నాకు కుదిరిందనమాట. మధ్యాహ్నం కాసేపు పడుకున్నానండి. కాసేపు పడుకుంటే నాకు కొంచెం బాగుంటుంది నైట్, ఎందుకంటే లేట్ అయిపోతుంది అనమాట పడుకునేసరికి. సో రేపు పండగ అంట గగన్ వాళ్ళ స్కూల్కి టూ డేస్ హాలిడేస్ ఇచ్చారండి, మొహరం అంట. ఈ మధ్య మొన్నే బక్రీద్ వచ్చింది, ముస్లిమ్స్ పండుగలు బాగానే వచ్చాయండి, దగ్గర దగ్గరికి వచ్చాయన్నమాట. అంటే నేను అనుకునేది రంజాన్ ఒకటి బక్రీద్ ఒకటే అనుకునేదాన్ని అండి. సో చాలా పండుగలే ఉన్నాయి. సో బట్టలు కొన్ని ఉన్నాయి, ప్యాకింగ్స్ కొన్ని ఉన్నాయి, అన్నీ కూడా సరి చేసేయాలి. ఇప్పుడు ఇంక మళ్ళీ నేను తడిగుడ్డ పెట్టేసుకోవాలండి. తడిగుడ్డ పెట్టేసుకుంటే కొంచెం ఇల్లు కొంచెం మంచిగా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట.
కమ్మని ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీవచట కుశలమా నే నిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, కలల కవితలే మాట మాటలో, కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీవచట కుశలమా నే నిచట కుశలమే. బాబాయ్ పాడవడం చాలా కష్టం అండి, ఏదో ట్రై చేశాను, నచ్చితే లైక్ చేయండి. జస్ట్ ఏదో.
సో ఫ్రెండ్స్, ఆ చీరలో కలర్స్ అయితే షేర్ చేస్తానండి. ఈ గ్రీన్ కలర్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయిందండి. గ్రీన్ కలర్ లేవన్నమాట. ఎందుకంటే నేను ఏదైతే కట్టుకున్నానో అంటే అది బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా, అది ఎక్కువగా కొనుక్కోవడానికి జనాలు చూస్తారు. కానీ నేను ఎట్లా చేస్తాను అంటే వీడియోస్లో కొన్ని కలర్స్ మనకి కనిపించవు. ఎందుకంటే ఇది గ్రీన్ కలర్, ఇది కూడా కనిపించదు మనకి జస్ట్ నార్మల్గా నేను ఫోటో చూపిస్తే. సో కానీ దీంట్లో ఇంకా రాయల్ బ్లూ బాగుంటుంది, నార్మల్ బ్లూ బాగుంటుంది, రామా బ్లూ బాగుంటుంది. సో అన్ని బ్లూ కలర్స్ అయితే నాకు ఎందుకో ఈసారి బాగా నచ్చాయి. అవే నేను చూసి చూస్ చేసుకొని తీసుకొచ్చాను అనమాట. రాయల్ బ్లూ సూపర్ సూపర్ ఉందండి.
రాయల్ బ్లూ స్టాక్ అయితే ఉంది మనకి. అండ్ అన్ని బ్లూలు స్టాక్ అయితే ఉన్నాయి. నచ్చితే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, ఓకేనా? స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది. అంటే కొంతమంది చామంచాయ ఉంటారు, కొంతమంది బ్రైట్ కలర్ ఉంటారు, సో కొంతమంది బాగా ఎక్కువ కలర్ ఉంటారు, సో కొంతమంది మిడిల్ కలర్ ఉంటారు. సో మన స్కిన్ టోన్కి తగ్గట్టు మీరు చూస్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. బాగుంటాయండి శారీస్ అయితే. సో ఇంకా నెక్స్ట్ అయితే తడిగుడ్డ పెట్టడం అయితే స్టార్ట్ చేసేసానండి. ఇది పిల్లలు నేను పడుకునే రూము. ఈ రూమ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. పీస్ఫుల్గా ఉంటదన్నమాట. ఈ రూమ్లోనే బాల్కనీ ఉంది. సో కొన్ని చెట్లు తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఇప్పుడే కొంచెం టైం కుదిరింది. మనం బిజినెస్ చేస్తున్నాం కదా, బిజినెస్లో ఫుల్ బిజీ అయిపోయానండి, మామూలుగా కాదు. సో చాలా మంది అడుగుతున్నారండి నన్నైతే, మామూలుగా కాదు, ఇంత స్లిమ్ ఎలా అయిపోయారండి, అసలు ఏం చేశారు, ఏమైనా ఆపరేషన్స్ ఏమైనా చేయించుకున్నారా, పెరుగు పచ్చడి ఆంటీ లాగా సంథింగ్ ఇలా నన్ను కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. ఆ ఆంటీ గురించి మీకు చెప్పాలని కాదు కానీ సో తను నాకు నచ్చుతుందండి. ఎందుకంటే బాగా కష్టపడుతుంది, నాకు అది బాగా నచ్చుతుంది అనమాట. ఎవరైతే యూట్యూబ్లో కష్టపడి పైకి వస్తారో, సో అంటే వాళ్ళు వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఏదైనా దాని సంగతి పక్కన పెడితే కష్టపడి పైకి వస్తారు చూసారా. వాళ్ళు ఎట్లన్నా వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లన్నా ఉండనివ్వండి, కానీ ఆమెను చూస్తే నాకు మంచిగానే అనిపిస్తుంది. కానీ చాలా ట్రోల్స్ వస్తూ ఉంటాయండి, అదంతా మనం చేయలేము. సో ఎందుకు అలా ట్రోల్ చేస్తారో కూడా నాకు అర్థం కాదు. యూట్యూబ్లో ఎవరైనా ఫేమస్ అవుతుంటే ట్రోల్ చేయడం సహజం అనమాట యూట్యూబ్లో, అది నాకు కూడా తెలుసు. బట్ తను కష్టపడే పైకి వస్తుంది, తనేమి మోసం చేసి ఏం రావట్లేదు. మంచిగా అనిపిస్తుంది నాకు వంటలన్నీ చేసుకోవడం, అలా తినడం అంటారా. సో జనాలు అలా తింటేనే ఇష్టపడుతున్నారు. ఇప్పుడు తినే ఛానల్స్ కూడా చాలా వచ్చాయి నిజంగా కదా. మీ అందరికి కూడా తెలుసు కదా, జనాలు అలా ఎక్కువ ఎక్కువ నోట్లో కుక్కుకోవడం, సో అది చూసి జనాలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే అవి బాగా ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అనమాట జనాలకి. సో అందుకే అలా తింటున్నారు. అందరూ అలా తినలేరు కానీ ఎంతో డేర్ ఉండాలి అలా తింటానికి, కానీ వాళ్ళు అలా తింటున్నారు. వాళ్ళ పిల్లలు తింటున్నారు, ఆవిడ తింటుంది. సో ఇంతకుముందు ఆవిడ తినేది, బట్ ఇప్పుడు తినట్లేదు. ఎందుకంటే వెయిట్ లాస్ చేస్తున్నాను అందుకే తినట్లేదు అని చెప్పి ఆవిడ చెప్పింది కదా. సో ఆ ఇంటర్వ్యూ కూడా నేను చూశాను. చాలామంది మీడియా అదంతా ఉంది కదా. ఆ రోజు ఆవిడ వేసుకున్న డ్రెస్ కూడా నాకు అంత నచ్చలే, కానీ ఆవిడ శారీలో బాగుంటుంది, నాకు బాగా అనిపిస్తుంది. ఎందుకు ఆ రోజు ఆవిడ వేసుకున్న డ్రెస్ ఏందో పొట్టిగా అనిపించింది నాకు, ఆ లెగ్స్ దగ్గర నాకు అంతేం అనిపించదు. అంటే ఆవిడ కొంచెం షార్ట్ కదా, సో అలా అనిపించింది. బట్ మామూలుగా అయితే ఆవిడ బాగానే ఉంటుంది, మంచి రంగు. ఇంతకు ముందు కూడా ఆవిడ కొంచెం బొద్దుగా ఉన్నప్పుడు కూడా నాకు బాగానే అనిపించేది, బాగానే ఉంది, బాగానే ఉన్నారు, ట్రెడిషనల్గా ఉన్నారు, మంచి మంచి చీరలు, జ్యువెలరీ, పెద్ద పెద్ద జ్యువెలరీ ఇదంతా వేసుకున్నారని అదే ఏదో లైట్ అలా చూసేదాన్ని, అంతేగాని ఏం పెద్ద పట్టించుకునేదాన్ని కాదండి. అంటే యూట్యూబర్స్ కష్టం యూట్యూబర్స్కే తెలుస్తుంది అంటారు కదా, నార్మల్ పీపుల్ కంటే తను కష్టపడుతుంది, దానికి నేనైతే అగ్రీ చేస్తానండి. సో చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు, అసలుకి ఎందుకు ట్రోల్ చేస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదండి.
ఆహ్, అంటే హ్మ్, వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ వ్యూస్ కోసమే ట్రోల్ చేస్తారండి. ఇంక రెండో విషయం కాదు. ఒకళ్ళ గురించి టాపిక్ తీసుకున్నారు అంటే వాళ్ళ వ్యూస్ కోసమే ట్రోల్ చేస్తా ఉంటారు. సో, ఏదైతే అవనివ్వండి, ఆవిడ కష్టపడుతుంది. కష్టపడి పైకొస్తుంది. వాళ్ళ పిల్లలు, వాళ్ళ హస్బెండ్ అందరూ సపోర్ట్ చేస్తారు. వాళ్ళ హస్బెండ్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు ఆవిడకి. సో, కొంతమంది మీ హస్బెండ్ లేరు అది ఇది అని అంటా ఉంటారు. సో, ఇంకా ఆ తర్వాత గిన్నెలు కడగడానికైతే వచ్చేసాను. సో, ఇంక అట్లాగా నేను కూడా అలానే అనుకునేదాన్ని. వీడియోస్‌లో కనిపించరు కదా! వాళ్ళ హస్బెండ్ నిజంగానే ఆహ్, లేరు కావాలా. సో, జస్ట్ మనకి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి తెలీదు కదండీ. సో, కానీ వాళ్ళ హస్బెండ్ ఉంటా ఉన్నారంట. మంచిగా హెల్ప్ చేస్తారంట వాళ్ళకి. కాకపోతే ఆమె ఆయన కనిపించడానికి ఇష్టపడరంట అంతే. సో, దాని గురించి పక్కన పెడితే ఆవిడ వెయిట్ లాస్ గురించి మనం మాట్లాడదాం. సో, వెయిట్ లాస్ వచ్చేసి ఏంటి అంటే, అంటే చాలామంది అంటుంది ఏంటి అంటే ఆవిడ గురించి ఆహ్, ఏదో ఆపరేషన్ చేయించుకోవడం, సర్జరీలు చేయించుకోవడం. సో, అట్లాగా కొవ్వు తీయించుకుంటా ఉంటారు చూసారా? సో, అట్లా తీయించుకుంది. అందుకే ఆవిడ వెయిట్ లాస్ అయింది అని చెప్పి అంటున్నారనమాట. కానీ సర్జరీలయితే మేబీ ఒకటి, రెండు అయ్యుండొచ్చు కానీ, కానీ ఆవిడ డైట్ కూడా చేసిందని నా ఒపీనియన్ అండి. మనం ఒకేసారి అక్కడికెళ్ళి చూడకుండా మనము చెప్పలేం గదా! సర్జరీ మేబీ అయ్యుండొచ్చు. కానీ డైట్ కూడా చేస్తేనే ఆ సర్జరీ అనేది నిలబడతదండి. లేకపోతే నిలబడదనమాట. కానీ నేనైతే డైట్ చేసే తగ్గారని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూలో వాళ్ళ పిల్లల మీద కూడా ఒట్టేశారండి. ఎవరు కావాలని వాళ్ళ పిల్లల మీద ఒట్టేయరు గదా! సో, అది నాకొకటైతే అనిపిచ్చింది. ఇక్కడ చూడండి యోమిక <laughs> వచ్చి కదిలిస్తుంది చూడండి. నన్నెలా లాగుతుందో చూడండి. సో, అది ఆవిడ గురించి. ఇంక నా గురించొచ్చేస్తే నేనెలా వెయిట్ లాస్ అవుతున్నాను అంటే, నేను నా వర్క్‌లో బిజీగా ఉంటున్నానండి. వర్క్‌లో బిజీగా ఉంటే ఆకలేయదు చాలా మందికి. ఇది నాది చాలా ఈజీ డైట్ నిజం చెప్పాలి అంటే. నేను రోజుకి మా పొద్దునొచ్చేసి ఒక చపాతీ, అది నాకు బాగా ఆకలేస్తే నాకు టైం దొరికితే చపాతీ ఎక్కువ కర్రీ పెట్టుకొని తినేస్తా. అలానే మధ్యాహ్నం వచ్చేసి రైస్ తింటా. నాకు నచ్చిన curries chiken curry, fish curry, prawns ఇలా పెట్టుకొని రైస్ ఎంత కావాలంటే అంత తింటానండి మధ్యాహ్నం. ఇంకా సాయంత్రం నేనైతే ఇంకేం తినను. తీపి తినడం మానేశానండి. ఫుల్‌గా స్వీట్స్ మానేశాను, థమ్సప్ మానేశాను, ఫాస్ట్ ఫుడ్స్ మానేశాను. ఇలా అన్నీ మానేశానండి. కానీ ఎప్పుడన్నా ఆకలేసినప్పుడు ఎప్ ఎప్పుడన్నా బిర్యానీ అట్లా తినాలనిపించినా మధ్యాహ్నం ఆర్డర్ చేసుకుంటా. అంతే మధ్యాహ్నం ఒక పూట మాత్రం అన్నం తింటానండి. ఈరోజైతే పొద్దున కూడా తినలేదనమాట. కానీ వాటర్ మాత్రం బాగా తాగుతాను. వాష్‌రూమ్‌కెళ్ళిపోతానే ఉంటాననమాట. గంటకి రెండు, మూడు సార్లు అట్టాగే. ఇప్పుడు అది కాక వచ్చేసి చల్లగా ఉంది కదా! ఎవరైతే వాటర్ ఎక్కువ తాగుతారో వాళ్ళు వెళ్ళిపోతా ఉంటారనమాట. సో, అట్లానే ఉంటదండి. నా డైట్ అయితే అంతే. ముందుగా తీపిదంతా మానేసుకోవాలి, కంట్రోల్ ఉంచుకోవాలి. తి ఫుడ్ మీదకెళ్ళకుండా చూసుకోవాలి, స్ట్రెస్ ఉండకుండా చూసుకోవాలి, మంచిగా నిద్రపోవాలి. సో, వెయిట్ లాస్‌కి ఇంతకు మించి చేయాల్సిన పనైతే ఏం లేదండి. మీరేదో ఓ వెయిట్ లాస్ అవ్వాలంటే అక్క మీరు ఇంత స్లిమ్ అయ్యారు చెప్పట్లేదేంటి, చెప్పట్లేదేంటి టిప్స్ అది ఇది అని చెప్పి నన్ను చాలామంది కోప్పడుతున్నారు. నాకు పర్సనల్‌గా యూట్యూబ్‌లో కూడా మెసేజెస్ పెడుతున్నారు. నెక్స్ట్ నా బిజినెస్ నెంబర్, నా బట్టలు బట్టలకి ఇస్తాను కదా! ఆ నెంబర్‌కి కూడా మెసేజ్ పెడుతున్నారండి.
సో, నాకైతే ఇంకా చెయ్యాలి, చెయ్యాలి వీడియో అన్నట్టు అనిపించిందనమాట. అంతలో దా ఆవిడతో కూడా నన్ను పోల్చేస్తున్నారనమాట. మీరు కూడా అట్లా ఏమైనా సర్జరీ అట్లా చేయించుకున్నారా? అంటే మనం జడ్జ్ చేయలేం కదండీ! వాళ్ళు ఏం చేయించుకున్నారు, ఏంటి అదంతా వాళ్ళ పర్సనల్ లైఫ్‌లోకి మనమైతే తొంగి చూడలేదు. వాళ్ళు ఎక్కడో మైసూర్‌లో ఉంటున్నారు.
ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక ఇది చుట్ట అనుకున్నారు, కాదు దూప్ దూప్ వేసుకుంటారు కదా అది.
సో, ఇంకా అదన్నమాట.
యోమికేందో రా. చదువుకుంటున్నావా? చదువుకో చదువుకో. ఇదిగో ఇల్లంతా ఆ చెప్పు తీసే, ఇప్పుడైనా తుడిచాను. చెప్పు తీసి, చెప్పు తీసి అక్కడ టేబుల్ మీద పెట్టేపు. ఇది ఇల్లంతా పెడతాను, ఇల్లంతా స్మెల్ వస్తుంది అనమాట మంచిగా. కూర్చొని రాసుకోపోయింది. సరే నేను ఒక దగ్గర పెడతాను, ఎలాంటి కూర్చొని కూర్చొని రాసుకోండి. ఆయ్ రాసుకో, క్లోజ్ చేయొద్దు, ఏం చేయొద్దు. ఈ డోర్ వేసేస్తా. ఇంక ఇప్పుడు ఇల్లంతా వచ్చేస్తా. ఆయ్ ఏంటి అయ్ రాసుకో, నువ్వు చూడకుండా రాయమన్నానా? ఏ ఇప్పుడు కనుక చదువుకోకపోతే మొద్దు అయిపోతావు, చదువుకో కూర్చో. చెప్పానా ఏం రాయాలో అదంతా రాసేయ్.
సో, ఇంక ఇక్కడ వచ్చేసి మీకు టూ పట్టు శారీస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి అడుగుతున్నారు కదా నన్ను. ఇవి చాలా షైనింగ్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. Just only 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 మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. పది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇది మీకు అవైలబుల్గా ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వచ్చిందండి, అసలుకి మామూలుగా కాదు. ఎంత బాగుందంటే బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు వస్తుంది మనకంతా వరలక్ష్మి వ్రతం, అంతా శ్రావణ మాసం, పెళ్ళిళ్ళు, పబ్బాలు ఇలా బోల్డ్ ఉన్నాయి కదండి. సో వీటన్నిటికీ ఇది చాలా బాగుంటుంది అనమాట. మంచిగా డ్రాప్ చేసుకుంటే చీర చాలా అందంగా ఉంటారు, నిజంగా పెళ్లి కూతురులాగా ఉంటారండి. సో దీంట్లో మనకి బ్లూ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. సో నచ్చితే తీసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సో ఇది శారీ ఒకసారి వేసుకుంటే ఎలా ఉంటుందో ఇక్కడ నేను ఒకసారి షేర్ చేస్తున్నాను చూడండి. చాలా చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చేసింది అనమాట. కానీ ఇది ప్రిల్స్ పెట్టుకొని వేసుకుంటే మాత్రం సూపర్ సూపర్ ఉంటుంది. ఏ చీర అయినా అంటే పట్టు శారీస్ ఏమైనా కానీ ప్రిల్స్ పెట్టుకుంటే బాగుంటాయి కదా. పొద్దున్న నేను వేసుకున్న చీర అయితే అది ప్రిల్స్ పెట్టుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. సో ఇది కూడా మనకి ప్రిల్స్ లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. కానీ బట్ ప్రిల్స్ పెట్టుకుంటే మన అంటే కుర్రపిల్లలకి, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి కాకుండా కుర్రపిల్లలు ఉంటారు చూసారా, సో అలాంటి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. సో ఇది చూడండి, ఈ డిజైన్ కానీ ఇదంతా కూడా సూపర్.
దా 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 రండి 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 చిట్టు తల్లులు. Thank you, thank you నాన్న బంగారం. Okay go. ఆ ఫోన్ తీసుకురా పో, నాకు ఆ ఫోన్ తీసుకురా. పాలు దాచిపెట్టే. గగన్ ఇద్దరు అల్లరి చేసుకోకండి. సో ఈ చీరలు ఏమన్నా నచ్చినట్లయితే నాకు ఇదిగోండి, ఇదొక కలర్ ఎంత షైనింగ్ ఉందో చూసారా, ఒక సిల్వర్ షైనింగ్ అనిపిస్తుంది కదా, మెరిసిపోతున్నాయి కదా. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ పెట్టేయండి, ఓకేనా. బ్లౌజ్ బ్లౌజ్ మంచిగా నీట్గా స్టిచ్ చేయించుకొని, లేకపోతే ఒక చిన్న మగ్గం వర్క్ లాగా చేయించుకొని కనుక చేసుకుంటే చాలా బా చాలా అందంగా ఉంటుందండి. మీరు ఎంతో డబ్బులు పెట్టి కొనుక్కున్న చీరలాగా ఉంటుందన్నమాట. వంటగదిలో ఉంది. సో ఇది ఇదండి అయితే ఈరోజు వ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించింది, నచ్చిందా, ఈ శారీస్ ఎలా ఉన్నాయి అది కూడా నాకు షూర్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఒకసారి అయితే ఇంకా మా అన్నయ్య పెళ్ళికి అయితే అనుకుంటున్నా ఇలా పట్టు చీర కట్టుకుందామని చెప్పి, ఇంక అప్పటి వరకు మనము ర్యాప్ చేయలేం కదా. సో నేనైతే ఒక చీర అయితే తీసుకొని పెట్టుకున్నాను అనమాట. అన్నయ్య పెళ్ళిలో ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా, సంథింగ్ మనకి అవి ప్రతానాలని సంథింగ్ ఏదో ఒకటి, అప్పుడు మనకి చీరలు చాలా అవసరం పడతాయి కదా. సో దానికైతే నేనైతే పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ చీరల రెండు చీరలు అయితే తీసుకొని దాచిపెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే బాగా నచ్చాయి నాకు కూడా. సో ప్రైస్ కూడా మంచిగా రీజనబుల్ అనిపించింది. సో అందుకే నేను తీసుకొచ్చా ఈ చీరలు అయితే స్టాక్ అంతా కూడా తీసుకొచ్చానండి. సో ఈ చీరలు ఏంటి అంటే వన్స్ మనం ఓపెన్ చేసామంటే మళ్ళీ క్లోజ్ చేయడానికి సరైన మడతలు రావడానికి కొంచెం ఇబ్బందే అండి. సో అందుకు ఇంక నేను ఈ ఓపెన్ చేసుకున్న చీర అయితే ఇంక నేనే ఉంచుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటి అంటే, సో ఈరోజు అయితే ఇలా గడిచిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎట్లాగట్లాగా ఈ చీర అయితే మడత పెట్టేశానండి. సో ఫైనల్లీ అయితే ఎట్లుందో అట్లా మడత పెట్టేసాను చూడండి ఒకసారి. సో అదండి నా డైట్ ప్లాన్ అయితే అట్లా ఉందన్నమాట. మీరు కూడా మీ మీరు కూడా ఇలా ఫాలో అవ్వాలి, మంచిగా సన్నగా అయిపోవాలి అంటే తప్పకుండా ఫాలో అయిపోండి, ఓకేనా. మంచిగా బాగుంటారండి, చాలా సన్నగా వస్తారనమాట, నిజంగా చెప్తున్నాను. సో నన్ను చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది మేబీ, అక్కిలా ఎలా సన్నగా వచ్చేసింది, బెల్లీ ఫ్యాట్ అంతా ఎలా తగ్గిపోయింది ఏంటి అదంతా మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. సో అట్లానే అంటే నేనేదో డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసుకోవాలని నేను చెప్పనండి, ఏది మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం హ్యాపీగా వెయిట్ లాస్ అయిపోవచ్చు అనమాట. సో గాయస్ ఇదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. గుడ్ నైట్ అండి.
సో, ఇంక నుంచి వ్లాగ్స్ అన్నీ కూడా వస్తా ఉంటాయి. బట్ ఈ మధ్య కొంచెం కుదరకపోవడం వల్ల నేనైతే పెద్దగా వ్లాగ్స్ అవి పెద్దగా మీతో షేర్ చేయలేదు కానీ, ఈ మధ్య వస్తాయి వ్లాగ్స్ ఇవన్నీ గూడాను. సో, I hope ఈ వ్లాగ్ మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, బట్ అప్పుడప్పుడు ఎక్సర్‌సైజులు ఇవన్నీ కూడా చేస్తా ఉంటే మీ బాడీ కూడా బావుంటదండి. హెల్తీగా ఉంటారనమాట. సో, నేనైతే ఇదే చెప్పగలను. ఎక్సర్‌సైజ్ కూడా నేను స్టార్ట్ చేయాలి ఆహ్, స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. బాయ్ అండి. Take care.